ఇప్పుడు ఖచ్చితంగా అన్యుని మీరు ఇష్టపడినా ప్రేమించిన మీరేం చేయాలి ఖచ్చితంగా? ఎందుకంటే మీకు హెచ్చరిక ఇది. ఈ మాటల ద్వారా హెచ్చరిక. దేవుని పరిచయం చేయండి, కంగారు పడి పెళ్లి చేసుకోండి, ఖచ్చితంగా దేవుని కొరకు లోనుతారు. మీరు దేవుని పరిచయం చేయండి. ఆ జీవము గల దేవుని, తెలియని దేవుని వారు ఆరాధించుకున్నారు. నీ దేవుని పరిచయం చేయండి, దేవుడు ఎంతగానో సంతోషిస్తాడు. ఏమైనా అవసరమైతే దేవునిలోకి నడిపించుకో. నీ నువ్వు చేసుకోబోయేవాడిని అన్యుడు ఒక అన్య స్త్రీ అయితే కనుక అద్భుతం, దేవుడు ఎంతో సంతోషిస్తాడు. ఎందుకంటే నువ్వు ఒక ఆత్మని రక్షించిన దాని అవుతావు, నువ్వు ఒక ఆత్మని రక్షించిన వాడు అవుతావు, దేవునిలోకి నడిపించిన వాడు అవుతావు. ఎందుకంటే దేవుడు వారి కోసం వచ్చాడు, ప్రభు వారి కోసం వచ్చాడు. దేవుని ఎరగని వారిని, పాప స్థితిలో ఉండిపోయిన వారిని విడిపించడానికి ఆయన వచ్చాడు. దానిలో నువ్వు పాలిభాగస్తుడు, పాలిభాగస్తురాలు అవుతున్నావు, దానికి సంతోషించాలి. దేవుడు కూడా సంతోషిస్తాడు. అన్యుడికి ఈ ఈ విధంగా నువ్వు ఒక అన్యుని విగ్రహాలతో మార్చినవాడు అవుతావు, దేవునికి నడిపించినవాడు అవుతావు. దేవుడు ఎంతగానో సంతోషిస్తాడు. తప్పుపోయిన వాడిని వాడిని దేవుని చెంతకు చేరుస్తున్నావు, అది మర్చిపోకు. అంతేగాని ఆవేశపడి మీరు నిర్ణయాలు తీసుకుని వివాహాలు చేసుకుని దేవుని ఉగ్రతకి గురి కాకండి చెప్పాడు ధర్మశాస్త్రంలో. కానీ ఎజ్రా గారు ఏం నోటీస్ చేశారంట? మొత్తం ఇంతకీ చేసుకున్న వాళ్ళు ఎవరున్నారు? హేమ హేమీలు ఉన్నారు అక్కడ, యాజకులు ఉన్నారు. యాజకులకు తెలియదా? యాజకులకు తెలీదా? యాజకులు ఉన్నారంట. అందులో విచిత్రం ఏంటంటే ఆ పెద్దలు ఉన్నారు. ఎవరు? యాజకులు, లేవీలు, ఆ వాళ్ళందరూ ఏంటి అంటే ఇజ్రాయేల్లో అందరూ, ఇంకా ఒక రకంగా చెప్పాలంటే అందరిలోనూ ఉన్నారు. ఇజ్రాయేల్లో ఉన్నారు, లేవీల్లో ఉన్నారు, ఆ పెద్దలు ఉన్నారు, అందరిలోనూ అన్య స్త్రీలు చేసేసుకున్నారంట చాలా మంది. ఆ చేసేసుకున్నప్పుడు చూడండి ఏం చేశాడు ఎజ్రా? ఆ చూడండి ఎక్కడ ఆ దేశపు జనంతో కలుసుకున్న వారే ఆ వారి కుమార్తెలను పెళ్లి చేసుకొని తమ కుమారులను తీసుకొనిచు ఆ పరిశుద్ధ సంతతిగా ఉండవలసిన తాము. చూసారా ఎలా ఉండాలంట? పరిశుద్ధ సంతతి అంటే దేవుని పిల్లలు, దేవుని ఏర్పరచుకున్న పిల్లలు, పరిశుద్ధ జనాంగం వాళ్ళు. అలాంటి వారు చూడండి, పరిశుద్ధ సంతతిగా ఉండవలసిన తాము ఆ దేశపు జనంతో కలుసుకున్న వారే. ఈ అపరాధము చేసిన వారిలో చూడండి, ఈ అపరాధం చేసిన వారిలో ఎవరున్నారంట? పెద్దలను అధికారులను నిజముగా ముగ్గులై ఉండిరని చెప్పిరి. చూడండి, ఇంకా వాళ్ళే దేవుణ్ణి మీ ఆజ్ఞ మీరిపోతే, దేవుడు చెప్పిన ధర్మశాస్త్రాన్ని లోబడకుండా విడిచిపెట్టి అతిక్రమం చేస్తే దేవుని ఉగ్రత రాదండి. అసలా మనం దేవునికి ఉగ్రతకు గురై చెరకు వెళ్ళామే డెబ్బై ఏళ్ళు, మళ్ళా దేవుడు ఎంతగానో కృప చూపించి కనికరం చూపించి విడిపించి మళ్ళా తీసుకొస్తే మీరు చేసిన నిర్వాహకం, మీరు చేసిన ఘనకార్యం ఏంట్రా?